Hello cuties, good evening to one and all. And అందరూ ఎలా ఉన్నారో అని చెప్పి నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ బ్యూటిఫుల్ బ్యాంగిల్స్తో అండ్ బ్యూటిఫుల్ సెట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. సో నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. మీకు తెలిసిన విషయమే కదా నేను గివ్ అవే గిఫ్ట్ ప్రొవైడ్ చేస్తున్నా అని చెప్పి. వెయిట్ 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 వెయిట్, మీరు దానికి ముందు చేయవలసిందల్లా మ్యాట్ ఫినిష్ సెట్స్ ఉన్నాయి చూడండి, అమేజింగ్గా ఉన్నాయి షార్ట్ అండ్ లాంగ్లో. సో చూసేయండి అన్నీ అన్ని ఫుల్ లెంత్ ఆఫ్ వీడియోస్ అన్నీ వాచ్ చేసేయండి. అండ్ గివ్ అవే giftని గెలుచుకోవడానికి subscription is very important, like share comment కూడా. సో వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి సజెస్ట్ చేసేయండి, సో that మీకు ఒక క్లారిటీ వస్తుంది. అండ్ యాంటిక్యూ ప్రీమియం క్వాలిటీలో నెక్లెస్ సెట్స్ అండి. సో బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అయితే సూపర్గా ఉన్నాయి లాంగ్లో. మోస్ట్లీ ముస్లిమ్స్ ఎక్కువ చూస్ చేస్తారండి, బట్ ఇప్పుడు అందరూ పెడుతున్నారు. బ్యూటిఫుల్ బుట్టాలు లక్ష్మీదేవి కలెక్షన్స్తో అమేజింగ్గా ఉందండి. అండ్ క్వాలిటీకి అయితే కొంచెం కూడా డోకా లేదు, మీరు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. So not only jewellery, saris, dresses, lehengas కూడా ఉన్నాయండి. And saris only one full length of video పెట్టాను శారీస్లో, సో చూసేయండి అన్నీ. అండ్ మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. So what are you waiting for? And order కూడా ఫాస్ట్గా ప్లేస్ చేసేసుకోండి. సో కొత్త కలెక్షన్స్ వచ్చాయండి, అన్నీ రీజనబుల్ అఫోర్డబుల్ ప్రైస్లో ఉన్నాయండి. సో నచ్చినట్లయితే వెంటనే మన పేజ్కి వచ్చి విజిట్ చేసేయండి, అన్ని వీడియోస్ చూసేయండి. అండ్ గివ్ అవే giftని కూడా గెలుచుకోండి. కంపల్సరీగా నేను ఇచ్చేస్తాను నెక్స్ట్ మంత్ ఖచ్చితంగా. సో ఆలస్యం చేయకుండా మన పేజ్కి విజిట్ చేసేయండి. అండ్ కోడ్ కూడా మెన్షన్ చేసేసాను, నేను కొన్ని కోడ్ మెన్షన్ చేసేసాను. And as well and not cost ఒకటి మెన్షన్ చేయలేదండి. If you want yes I want అని చెప్పి కామెంట్ చేసేయండి. అండ్ మీరు ఏ సిటీ నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. అండ్ శివరాత్రి వస్తుంది కదండి, అండ్ ఎంతమంది జాగారం ఉంటారు, అండ్ ఎంతమందికి శివుని భక్తి ఉంది, అండ్ లార్డ్ శివాని ఎక్కువ లైక్ చేసేవాళ్ళు కామెంట్ చేయండి. అండ్ ఎస్ నేను జాగారం కూడా ఉంటాను అని చెప్పి మీ కామెంట్స్ నాకు షేర్ చేయండి, నేను కూడా చూస్తాను అండి. మీరు ఏ సిటీ నుంచి చూస్తున్నారో కూడా చేయండి. సో నాకు ఒక ఐడియా వస్తుంది ఎక్కడి నుంచి చూస్తున్నారు అని చెప్పి. Subscription is very important. And మరీ మరీ చెప్తున్నాను, ఖచ్చితంగా అన్ని వీడియోస్ చూసేయాలి అండి. అండ్ సీజెడ్ విక్టోరియాలో కూడా అన్నీ అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ యాంటిక్యూ ప్రీమియం క్వాలిటీలో ఉందండి. అండ్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి అమేజింగ్గా, లక్ష్మీదేవి కలెక్షన్స్తో ఉన్నాయి. Not only Lakshmidevi, స్టోన్స్తో కూడా ఉన్నాయండి అవైలబిలిటీలో. సో గోల్డ్ ఫినిషింగ్ వచ్చింది అండ్ సిల్వర్ ఫినిషింగ్ కూడా వచ్చాయండి. So long chains short with ear రింగ్స్తో pair up అయి వచ్చేసాయి సిల్వర్ సెట్స్లో. సో స్టోన్ వచ్చేసి ఓన్లీ స్టోన్ is different అండి. And green stone and pink స్టోన్స్తో ఉన్నాయి. నేను లాస్ట్ వీడియోలో అప్లోడ్ చేసేసాను. ఒకసారి మీరు చూసేయకుంటే ఫుల్ లెంత్ ఆఫ్ వీడియోని అంతా వాచ్ చేసేసేయండి. అండ్ నేను కొత్తగా నేను క్వశ్చన్స్ అడుగుదామని అనుకుంటున్నాను. ఆఫ్టర్ టెన్ డేస్ తర్వాత నేను స్టార్ట్ చేస్తానండి. అండ్ డైలీ మన ఛానల్ని చూస్తూ ఉంటే మీకు తెలుస్తుంది, అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడానికి వీలుంటుంది మీకు కూడా, గివ్ అవే giftని గెలుచుకోవడానికి కూడా. So choker sets with ear రింగ్స్తో పేరపై వచ్చినాయండి బ్యూటిఫుల్గా. సో బుట్టాలు చూడండి, అమేజింగ్ లుక్ వస్తుంది. సో నెక్లెస్ సెట్ అండి విత్ ఇయర్ రింగ్స్తో పేరపై వచ్చాయి. Green beads and light blue beads అండి. ఇవి క్యూట్గా ఉన్నాయి కదా. సో ఈ సిల్వర్ ఇయర్ రింగ్స్ అండి, పికాక్స్తో వచ్చింది బోత్ సైడ్స్. సో నచ్చినట్లయితే మన పేజ్కి వచ్చి విజిట్ చేసేయండి. అండ్ మీ ఫ్యా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో వీలైనంత వరకు సజెస్ట్ చేయండి. అండ్ సబ్స్క్రిప్షన్ కూడా చేయించండి. సో వాళ్ళకు కూడా చెప్పండి మన పేజ్లో గివ్ అవే గిఫ్ట్ పెడుతున్నా అని చెప్పి. సో వాళ్ళు కూడా అన్ని వీడియోస్ చూడడానికి ట్రై చేస్తారు కదా. అండ్ మన పేజ్లో చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి కదా. నా సజెషన్ ఏంటి అంటే మీరు వాళ్ళకి రికమెండ్ చేశారు అనుకోండి, వాళ్ళ వాళ్ళకి చాలా తక్కువ కాస్ట్లో పడుతుంది కదా. సో నాకు కావాల్సింది కదా కూడా అదే కదండి, నా సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ కాస్ట్లో తీసుకోవాలి అని చెప్పి. సో ఐటెం బట్టి ఉంటుందండి ఏదైనా సరే. సో ఫుల్ క్వాలిటీలో ఉంటే అది కొంచెం ఎక్కువ ఉంటుంది కాస్ట్, చాలా వరకు అయితే తక్కువనే ఉంటాయి. సో విజిట్ చేసేయండి. అండ్ నేను ఖచ్చితంగా ప్రైస్ పెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ షార్ట్స్ కూడా అన్నీ చూసేయాలి, కామెంట్ చేసేయాలి, లైక్ చేసేయాలి. సో that నేను పికప్ చేసిస్తాను ఎవరు గివ్ అవే విన్నర్ అని చెప్పి. సో జడాయి కూడా ఉంది ప్రీమియం క్వాలిటీలో కుందన్ సెట్స్ అండి, నెక్లెస్ సెట్స్. సో ఇది మ్యాట్ ఫినిష్ అండి, లాంగ్ అండ్ చౌకర్ సెట్తో ఇయర్ రింగ్స్తో పేరపై వచ్చాయి. సో ఇది సింపుల్ శారీస్ మీదకి అమేజింగ్గా ఉంటుందండి. సో నెక్లెసెస్ are amazing కదా. సో చాలామంది చిన్నపిల్లలకి చౌకర్ సెట్స్ కూడా పెడతారు కదా, అవి కూడా ఉన్నాయండి. అండ్ హిట్ బెల్ట్స్ కూడా ఉన్నాయి చిన్నపిల్లలకి. సో కోంబో సెట్స్ వచ్చేసి నైన్ ఫిఫ్టీలో వచ్చేస్తున్నాయండి. అండ్ త్రీ వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీలో వస్తాయి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ కొన్నిటికి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, కొన్నిటికి షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. అండ్ ఖచ్చితంగా సిఓడి is not available అండి, ఖచ్చితంగా ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. So three sixty degrees video is compulsory. And ఏదైనా డ్యామేజ్ ఉంటే నేను రిటర్న్ చేయడానికి వీలుంటుందండి. సో వర్కింగ్ డేస్ వచ్చేసి dispatching time three to seven డేస్లో వన్ వీక్లో వచ్చేస్తుంది. సో దానికేం టెన్షన్ ఉండదండి, ఖచ్చితంగా వచ్చేస్తుంది. సో నేను కస్టమర్ రివ్యూస్ కూడా పెడతాను ఒక వీడియోలో, చూసేయండి. సో సో that మీకు ఒక ఐడియా ఉంటుంది కదా, ఎస్ కస్టమర్ తీసుకున్నారు అని చెప్పి. సో ఈ బీడ్స్ అండి అమేజింగ్గా ఉన్నాయి, ఇయర్ రింగ్స్తో పేరప్ వచ్చింది. సో ఈ short and long with ear రింగ్స్తో వచ్చాయండి బ్యూటిఫుల్గా. సో పింక్ స్టోన్స్తో ఉన్నాయండి. అండ్ ఇది గ్రీన్ స్టోన్స్తో అండ్ లాకెట్ కూడా అమేజింగ్గా ఉంది. సో చాలా డిగ్నిటీ లుక్ వస్తుందండి.
పెద్దగా వచ్చింది. ఇవి bangles. And not only this, ఇంకా చంపచరాలు కూడా ఉన్నాయి. అండ్ హిప్ బెల్ట్స్ పెద్దవాళ్ళకు కూడా ఉన్నాయండి. అండర్ థర్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. అండ్ థౌజండ్లో కూడా ఉన్నాయండి. And full of both sides అండి, ఫోర్ ఫోర్ లేయర్స్లో లక్ష్మీదేవి కలెక్షన్ వచ్చిందండి. లైక్ లక్ష్మీదేవితో ఫోర్ ఫోర్ లేయర్స్లో వచ్చింది. హిప్ బెల్ట్ సూపర్గా ఉంది, చాలా బాగా నచ్చేసింది నాకైతే. అండ్ నాకు కూడా అదే ఉంటుంది కదా, సబ్స్క్రైబర్స్ నచ్చాలి అండ్ మంచి జ్యువెలరీ తీసుకోవాలి, సో అది కూడా తక్కువ కాస్ట్లో తీసుకోవాలి అని చెప్పి. సో మంచి ఆఫర్ని మిస్ చేసేసుకోండి, చేసేసుకోకండి, అండ్ సారీ. అండ్ ఈ సెట్ వచ్చేసి ఎంత అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ మీరు ఎంత అనుకోవడం ఏంటండి, నేనే చెప్పిస్తున్నాను, ట్వెల్వ్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ సెట్ అండి అది. అండ్ ఇది కోడ్ మెన్షన్ చేసేసాను. అండ్ ఇయర్ రింగ్స్ కూడా అమేజింగ్గా ఉన్నాయి, పెద్దగా వచ్చేసాయి. అండ్ కింద కుందన్స్ చూడండి, వైట్ అండ్ ఇన్విజిబుల్ చైన్స్ కూడా ఉన్నాయండి. అండ్ ఇన్విజిబుల్ చైన్స్ వచ్చేసి five fifty to six hundred మధ్యలో వచ్చేస్తుంది. సో ఇది కేరళ టైప్ శారీస్ ఉంటాయి కదా, ఆ వైట్ శారీ మీదకి ఇది బ్యూటిఫుల్గా సెట్ అవుతుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా, బుట్టాలు కూడా సేమ్ వైట్ కుందన్స్లోనే వచ్చాయండి. అండ్ మీకు కుర్తీస్ కావాలా, కాలేజ్ వేర్స్, యాంకిల్ లింక్స్ కూడా ఉన్నాయండి. మీకు కావాలి అంటే చెప్పండి, మళ్ళీ పోస్ట్ చేసేస్తాను. అండ్ ఎవరు అడగడం లేదు. అండ్ మన పేజ్లో ఫుడీ కంటెంట్ కూడా ఉంది. సో ఎక్కువ జ్యువెలరీ కంటెంటే నచ్చుతున్నారు కదా, సో that నేను ninety percentage of videos jewellery కంటెంటే చేస్తున్నానండి. అండ్ ఫుడీ కంటెంట్ కావాలి అని చెప్తే ఎసక్క కావాలి అని చెప్పి అని నన్ను అడగండి, ఖచ్చితంగా నేను చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. సో మీకోసమే కదండి, ఎవరైనా సబ్స్క్రైబర్స్ నచ్చిన కంటెంట్ చేయాలని అనుకుంటాను కదా. So either foodie content or jewellery content, ఈ రెండిట్లో ఏ కంటెంట్ అని చెప్పి కామెంట్ చేసేయండి. నేను అందులో కామెంట్స్ బట్టి నేను చేసిస్తాను ఖచ్చితంగా. సో ఈ సెట్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుందండి. అండ్ బ్యూటిఫుల్గా ఉంది. సో ఈ సెట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. And short, long and ear rings, papdi బిళ్ళ కూడా వచ్చింది కదా, ఫుల్ ఆఫ్ సెట్స్ అండి. సో ఆలస్యం చేయకుండా మన పేజ్కి వచ్చి ఇది సిక్స్ ఫిఫ్టీతో వచ్చేస్తుందండి. సిక్స్ ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ ఉంటుంది అంతే. ఇది ఒక ఫోర్టీన్ హండ్రెడ్ ఉంటుందండి. సో అలా మీకు జ్యువెలరీ చూస్తూనే అర్థమైపోతుంది అనుకుంటా, తక్కువ కాస్ట్లోనే ఉంటుంది. అండ్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి, షిప్పింగ్ ఛార్జెస్ ఉండదు. సో that నేను చెప్తున్నాను. సో బ్యాక్ టు బ్యాక్ వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. సో చెప్పాను కదండి నిన్న మార్నింగ్ ఒకటి, ఆఫ్టర్నూన్ ఒకటి, ఈవినింగ్ ఒకటి, నైట్ ఒకటి పెడతా అని చెప్పి. సో నిన్న పెట్టానండి ఒక ఫోర్ వీడియోస్, బట్ ఈరోజు ఫీవరిష్గా ఉండే, సో that ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. I'm sorry అండి. సో నైట్ వరకు త్రీ వీడియోస్ పెడతానికి ట్రై చేస్తాను. ఇప్పుడు ఆల్రెడీ ఒకటి అప్లోడ్ చేస్తాను, ఇంకా టూ వీడియోస్ బ్యాలెన్స్ ఉంటాయి, ఖచ్చితంగా అవి ట్రై చేస్తానండి. అండ్ నా సబ్స్క్రై నా సబ్స్క్రైబర్స్ కోసం అండ్ చాలా వెయిట్ చేస్తున్నారు అనుకుంటా వీడియోస్ కోసం. సో మన ఛానల్కి ఫాలో అవుతూ ఉండండి. బ్యాక్ టు బ్యాక్ వీడియోస్తో మేము ముందుకు మంచి కంటెంట్తో మేము ముందుకు వచ్చేస్తాను. సో బాయ్ బాయ్ అండి.